Icon star Allu Arjun ఇండస్ట్రీలోకి అడుగుపెట్టినప్పటి నుంచి సినిమాకి సినిమాకి తనని తాను నటుడిగా మెరుగుపరుచుకుంటూ ఉన్నాడు. అలాగే కొత్త కొత్త క్యారెక్టరైజేషన్తో మూవీస్ చేసి సక్సెస్లు అందుకున్నాడు. పుష్ప సినిమాతో పాన్ ఇండియా స్టార్గా మారడంతో పాటు నటుడిగా నేషనల్ అవార్డు అందుకున్న ఫస్ట్ తెలుగు హీరోగా అరుదైన గుర్తింపు సొంతం చేసుకున్నాడు. నెక్స్ట్ అతని నుంచి రాబోయే Pushpa 2 కోసం దేశం మొత్తం ఎదురుచూస్తోంది. ఈ సినిమాపై వరల్డ్ వైడ్గా అన్ని భాషల్లో కలిపి 1000 కోట్ల బిజినెస్ జరిగినట్లు తెలుస్తోంది. ఇదిలా ఉంటే allu arjun తాజాగా బాలయ్య హోస్ట్గా చేస్తున్న అన్స్టాపబుల్ సీజన్ 4లో పాల్గొన్నాడు. అతని ఎపిసోడ్ శుక్రవారం నైట్ రిలీజ్ అయ్యింది. ఈ ఎపిసోడ్లో allu arjun చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు రిలీజ్ చేశారు. ఈ ఎపిసోడ్లో భాగంగా allu arjun కెరీర్లో కీలక భూమిక పోషించిన దర్శక నిర్మాతల వీడియో బైట్స్ చేశారు. allu arjun వారి గురించి ఆసక్తికర విషయాలు ఈ సందర్భంగా పంచుకున్నారు. నేను చిన్నప్పుడు ఆడుకుంటూ ఉంటే పిలిచి నన్ను హీరోని చేస్తానని చెప్పి అడ్వాన్స్గా 100 రూపాయలు ఇచ్చిన ఫస్ట్ డైరెక్టర్ కె రాఘవేంద్రరావు గారు. నా ఆఫీస్లోకి ఎంటర్ అయ్యాక నా క్యాబిన్లో ఇప్పటికే నా ఫస్ట్ డైరెక్టర్ అని రాఘవేంద్రరావు గారి ఫోటో ఉంటుందని బన్నీ తెలియజేశారు. అలాగే నటుడిగా నా ఫౌండేషన్ సెట్ చేయడంలో సుకుమార్, దిల్ రాజు నా లైఫ్లోకి ప్లేయర్స్ అని బన్నీ చెప్పారు. గుణశేఖర్ గారితో నేను చేసిన ఫస్ట్ సినిమా ఫ్లాప్ అయింది. అయితే ఆ మూవీ ఫెయిల్ అయినా కూడా అతను పెట్టిన ఎఫర్ట్ నాకు బాగా నచ్చింది. తప్పు చేయడానికి, పొరపాటు జరగడానికి చాలా తేడా ఉంటుంది. వరుడు మూవీ విషయంలో పొరపాటు జరిగింది. అయితే లేడీ ఓరియంటెడ్ మూవీ 40 కోట్లు పెట్టి ఆయన రుద్రమదేవి చేశారు. అందులో గెస్ట్ రోల్ ఉంది. అది ఎవరు చేయడానికి ముందుకు రాలేదు. సినిమా అలా ఆగిపోయి ఉంది. అందుకే నేనే వెళ్ళి ఆ రోల్ చేస్తానని చెప్పి చేశాను. అలాగే శాకుంతలంలో స్పెషల్ రోల్ కోసం ఆ అమ్మాయిని అడిగారు. త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కెరీర్లో హ్యాట్రిక్ హిట్స్ ఇచ్చారు. అలాగే అల వైకుంఠపురం సినిమాతో బిగ్గెస్ట్ హిట్ అందించారు అని బన్నీ చెప్పారు. నాకు బోయపాటి ఎలాగో నీకు త్రివిక్రమ్ శ్రీనివాస్ అలా అని బాలయ్య మధ్యలో సరదాగా చెప్పుకొచ్చారు. నేను ఈరోజు ఈ స్థాయిలో ఉన్నానంటే కారణం వారందరూ అని బన్నీ ఈ సందర్భంగా తన కృతజ్ఞతని తెలియజేశారు.